పల్లవి అలాగే శ్రియ వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ అత్తయ్య నగలు కరిగించి వాళ్ళైతే కొత్త నగలు కొనుక్కొని వేసుకుంటారు. ఇక వాళ్ళైతే ఆ నగలు వేసుకొని ఇంట్లో మహారాణుల్లా తిరుగుతూ ఉంటారు. ఇదంతా కూడా కమల్ చాటుగా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న శ్రియ పల్లవితో ఇలా అంటూ ఉంటుంది, కమల్కి కానీ శ్రీకర్కి కానీ మనం అత్తయ్య గారి నగలు కరిగించి ఇలా నగలు చేయించుకున్నామని తెలిస్తే వాళ్ళిద్దరూ ఏం చేస్తారో ఒక్కసారి ఆలోచించు. ఆ రోజు మనిద్దరం గొడవలు పడుతుంటేనే వాళ్ళు ఒప్పుకోలేదు, అలాంటిది ఇప్పుడు నువ్వు నగలే కరిగించుకున్నామంటే వాళ్ళు అసలు ఒప్పుకోరు. ఈ విషయం ఎలాగైనా తెలియకుండా మనం మేనేజ్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రియ అయితే ఇలా అంటూ ఉంటుంది, మనం నువ్వు నీ పుట్టింటి వాళ్ళని ఇచ్చారని చెప్పు, నేను కూడా మా నాన్న నాకు ఈ నగలు ఇచ్చాడని చెబుతాను, అప్పుడు మనం సేఫ్ అని చెప్పి అంటూ ఉంటుంది. సరేలే అని చెప్పి పల్లవి అయితే ఆ నగలు ఎలాగైనా సరే వాళ్ళకి దక్కాయని వాళ్ళు చాలా సంతోషిస్తారు. ఇక ఈ మాటలన్నీ విని కమల్ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న పల్లవి అయితే ఇలా అంటూ ఉంటుంది, అయినా మనం ఇప్పుడు అత్తయ్య గారి నగలు కరిగించుకున్నట్లుగానే రేపొద్దున్న అక్క అవని అక్క నగలు కూడా కరిగించుకొని చేయించుకుందాము, ఆ విషయం కూడా వాళ్ళకి తెలియకుండా మనం దాచేద్దామని చెప్పి అంటూ ఉంటారు. దాంతో కమల్ ప్లాన్ వేసి వెంటనే దొంగలా మారి అక్కడికి వచ్చి వాళ్ళిద్దరినీ భయపి భయపెడుతూ ఉంటాడు. ఇక నేను దొంగని, నా పేరు గంగులు అంటూ వాళ్ళిద్దరినీ కూడా బెదిరిస్తూ ఉంటాడు కమల్. దాంతో అక్కడ ఉన్న పల్లవి శ్రియ వాళ్ళిద్దరూ కూడా భయపడినట్టు నటించి ఒక్కసారిగా గట్టిగా నవ్వేస్తారు. ఏంటి మేము భయపడ్డామని అనుకుంటున్నావా? అస్సలు భయపడలేదు, ఎందుకంటే నీకెవడు భయపెడతాడు, మాకు అసలు మా ఇంట్లో దొంగలే పడరు, ఇప్పుడు సెక్యూరిటీని పిలిస్తే నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా కమల్ని చూసి ఎగతాళి చేస్తూ ఉంటారు. If you like this video please subscribe.